మూర్త ప్రచాలక దశలో ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే శిశువు భౌతికంగా కంటికి కనపడేటటువంటి అంశాలను మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. అంటే ఒక సమస్యకు పరిష్కారం చేయాలి అంటే ఆ శిశువుకి భౌతికంగా తన కంటి ముందు కనపడాలి, కనపడితేనే ఆ సమస్యకి పరిష్కారం చేయగలుగుతాడు, లేకపోతే చేయలేడు. సో ఇది మూర్త ప్రచాలక దశలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక శిశువుకి ఏం చెప్తామంటే రవి అంటే రాజు పెద్దవాడు, రాజు అంటే గోపి పెద్దవాడు అని చెప్పి ఇంట్లో ఎవరు పెద్ద అని చెప్పినప్పుడు మాత్రం సమాధానం చెప్పలేడు. కానీ అట్లా కాకుండా రాజు, రవి, గోపి ముగ్గురిని నిలబెట్టి వీళ్ళలో ఎవరు పెద్దగా ఉంటారు అనే విషయాన్ని అడిగినప్పుడు మాత్రం సమాధానం చెప్తాడు. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, మూర్త ప్రచాలక దశలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే భౌతికంగా కంటికి కనపడేటటువంటి ఆ సమస్యలకు మాత్రమే పరిష్కారాన్ని చూపగలుగుతాడు. కంటికి కనపడితే ఆ సమస్య పరిష్కారం చేయలేడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.